ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం కాళికాదేవి అవతరణ గురించి మనం మాట్లాడుకుందామండి. కాళీ సాధన గురించి, కాళీ యొక్క అవతరణ గురించి మనం ఈరోజు వీడియోలో కొంతసేపు మనం చర్చించుకుందామండి. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోల్లో మంత్ర సాధన గురించి నేను చేశానండి. మంత్ర సాధనలో ఎదురయ్యేటువంటి ఇబ్బందుల గురించి, మంత్ర సాధన ఏ విధంగా చేయాలి అని వీడియోలు చేశాను. ఇవి సాధకులకి ఎంతో ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నానండి. ఈరోజు ముఖ్యంగా కాళీ యొక్క అవతరణ గురించి మనం మాట్లాడుకుందామండి. ముఖ్యంగా కాళికాదేవి అంటే చాలామంది భయపడిపోతుంటారండి. చాలామంది భయపడిపోతుంటారు కాళికాదేవిని ఫోటో చూడగానే, అమ్మో కాళికాదేవి ఫోటో అని చెప్పి అనుకుంటారన్నమాట. కాళికాదేవిని చూడగానే అదొక రకమైన భయం ఏర్పడిపోయింది అందరిలో, జనాల్లో. అది ఎందుకు ఏర్పడిపోయిందంటే అండి, జనాల్లో ముఖ్యంగా ఈ సినిమాల్లో, ఈ టీవీల్లో వచ్చే సినిమాల్లో, పూర్వకాలం సినిమాల్లో ఈ మాంత్రికులు చేసే ప్రయోగాల్లో కాళీదేవి విగ్రహాలు ఏదైతేనో కాళీదేవి ఫోటోలు ముందు పెట్టి చేస్తారనమాట. చివరికి అలాంటి పరిస్థితి వచ్చేసింది. దేవతని కూడా ఏదో భూతాన్ని చూసినట్టు చూస్తున్నారు. ఆ సినిమాల ప్రభావం వల్ల ఈరోజు జనాలు ఇలా తయారైపోయారండి. ఎందుకంటే కాళికాదేవి అనగానే ఇంకా ఆవిడ నిజంగా అంత భయంకరంగా ఉందో రూపం చూస్తే, అంత ప్రేమామూర్తి అండి ఆవిడ. ఎంతో ప్రేమ కలిగిన దేవత. ఆవిడ నమ్ముకున్న వాళ్ళకి బాధ అనేది రాదండి. ఆవిడ బాధలు ఇబ్బందులు అనేవి ఏమీ ఉండవు. అమ్మవారు ఎంతో కాచి కాపాడుతుంటుంది అనమాట. అటువంటి కాళికాదేవిని చూస్తే భయపడాల్సిన అవసరం లేదండి. చాలామంది అయితే ఫోటోలు కూడా ఇంట్లో పెట్టుకోరు, అది తప్పండి. ఎందుకంటే కాళికాదేవి ఫోటో, ఇంకా భయంకరమైనటువంటి దేవతల ఫోటోలు నేను ఇంట్లో ఎప్పటి నుంచో పెట్టుకుని నేను పూజించుకుంటున్నానండి. ఎందుకంటే నేను నా తల్లి భావంతో నేను చూస్తున్నాను, ఆవిడ నన్ను అలాగే చూస్తుంది కొడుకులాగా. ఎందుకంటే అండి, అమ్మ, నేను అదే చెప్తానండి, మన తల్లి మనల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. అదేవిధంగా తల్లి ఏ రకంగా ఉన్నా మనం తల్లిని గౌరవించాలి. ఆవిడ మనకి దేవత, అందువల్ల ఏంటంటే మనం గౌరవించాలి. ఎలా ఉన్నా అమ్మే, నల్లగా ఉన్నా అమ్మే, భయంకరంగా ఉన్నా అమ్మే. మన అమ్మని మనం ఎంత మనం శ్రద్ధతో, భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాం, ఆవిడ కూడా మనల్ని అంతే భక్తి శ్రద్ధలతో మనల్ని అనుగ్రహిస్తుంటుంది అన్నమాట. పెట్టుకోవచ్చండి, తప్పులేదు. అమ్మవారు ఏంటంటే రూపం, ఆ రూపం ఎందుకంటే రాక్షసుల్ని చీల్చి చెండాడడం కోసం ఆవిడ అవతారం ఎత్తింది. శాంతస్వరూపిణిగా ఉన్నప్పుడు లలితాదేవి అంటున్నారు, ఉగ్రంగా ఉన్నప్పుడు కాళికాదేవి. ఆ రూపం చూస్తే భయం ఎవరికి పుట్టాలి? తప్పులు చేసి, మోసాలు చేసి అన్యాయాలు చేసి అక్రమంగా ఉండే వాళ్ళకి, రాక్షసులు లాంటి వాళ్ళకి భయపడాలి ఆ రూపం చూసి. మనం ఎందుకు భయపడాల్సిన పనేమి లేదు, ఎందుకంటే మన అమ్మ ఆవిడే. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అదేంటంటే, ఇప్పుడు అన్నీ తెలిసి వేదాలు చదువుకుని పండితులకి, సిద్ధులకు వీళ్ళందరికీ ఏంటంటే ఆవిడ గాయత్రి స్వరూపంగాను, బాలాస్వరూపంగాను ఇలా ఈ రకాలుగా పూజించారు. ఏమీ తెలియని అనాగరికులు అనొచ్చు, లేదంటే ఏమీ తెలియని ప్రజలు, ఏమీ తెలియని వాళ్ళు ఏంటంటే మనం మన ఊర్లో పూజించే గ్రామ దేవతలుగా పూజించారు. అంకాలమ్మ, పోలేరమ్మ, మరిడమ్మ, సత్తమ్మ, నూకాలమ్మ ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటున్నారు. కానీ మూలం ఒకటే అండి, అమ్మ. అందరికీ ఏంటంటే అమ్మే. అందువల్ల ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో పూజించారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో సిద్ధిని సాధించారు. అదే రూపాల్లో కాళికాదేవి రూపం అంతే. ఎన్ని రూపాలుగా ఉన్నా, ఎంతమంది పూజలు చేసినా ఆవిడకే చెందుతుంది అనమాట, కాళికాదేవికే చెందుతుంది. ఇప్పుడు ఈ విధంగా కాళికాదేవి అవతారం ఏ విధంగా వచ్చిందనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. కాళికాదేవి చాలా చాలా అంటే చాలా కరుణ కలిగిన తల్లి, చల్లని తల్లి. ఆవిడ సాధకుల మీద ఎంతో అనుగ్రహం చూపుతూ ఎన్నో రకాల అద్భుతాలు చేస్తూ ఆవిడ అలా విరాజిల్లుతూ ఉన్నదనమాట. ఈ కాళికాదేవి ఎలా వచ్చిందంటే, రక్తబీజుడు అనే ఒక రాక్షసుని సంహారం చేయడం కోసం దుర్గాదేవి, దుర్గమ్మ ఎంతో యుద్ధం చేస్తుందన్నమాట. యుద్ధం ఎంత చేస్తున్నా అలా కత్తితో పొడవగానే ఆ రాక్షసుడి యొక్క రక్తం నేలపైన పడగానే, రక్తబొట్లు పడగానే ఎంతోమంది రక్తబీజులు మళ్ళీ పుట్టుకొచ్చేస్తున్నారనమాట. ఇక్కడ ఒకరిని చంపుతుంటే మళ్ళీ ఇంకో వందల మంది, వేల మంది వచ్చేస్తున్నారు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో అమ్మవారు యుద్ధం చేసి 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 ఇంకెలా కాదని చెప్పేసి ఆమెలో ఆమె సంకల్పించుకుని కాళీని పిలిచిందనమాట. ఒక కాళీ స్వరూపం, భయంకరమైనటువంటి ఉగ్ర రూపంతో ఆవిడొచ్చింది. ఆవిడొచ్చి ఆమె యొక్క నాలుకను, అమ్మవారి యొక్క నాలుకను భూమి మీద పరిచి ఉంచగానే దుర్గాదేవి యుద్ధం చేస్తుంది అనమాట. రక్తం పడగానే ఏంటంటే ఆమె నాలుకతో లోనకు తీసేసుకుంటుంది. ఆ రకంగా కాళీ అవతారం జరిగింది. ఈమె మొత్తం రక్తబీజుడిని సంహారం చేసి మన యొక్క ప్రజలకి విముక్తిని కలిగించిందనమాట. ఈ విధంగా కాళీ అవతరించిందనమాట. కొన్ని పురాణాల్లో అయితే ఇంకొక విధంగా చెప్పబడి ఉంది. సృష్టికి ముందు సృష్టి జరుగుతున్న క్రమంలో విష్ణుమూర్తి గారు శేషతల్పం పైన జలాలపైన పడుకున్నప్పుడు, నిద్రిస్తున్నప్పుడు విష్ణుమూర్తి యొక్క చెవులోంచి గులుములోంచి రాక్షసులు పుడతారనమాట. ఇద్దరు రాక్షసులు పుడతారు, మధుకైటభులు.
ఈ ఇద్దరు రాక్షసులు బ్రహ్మగారిని ఎంతో ఇబ్బంది పెడుతుంటారనమాట. ఈ బ్రహ్మగారు ఏం చేస్తారంటే విష్ణుమూర్తి గారిని లేపడానికి ప్రయత్నం చేసి ప్రార్థిస్తారు. అప్పుడు ఈ విష్ణుమూర్తి గారు ఈ రాక్షసుల్ని చంపడానికి ఆమె కాళికాదేవి అక్కడ ఉండి విష్ణువుకి శక్తిని ఇచ్చిందని కూడా కొంతమంది అంటారనమాట. ఏదైతేనో అమ్మవారు కాళీ అవతారం రావడం జరిగిందనమాట. ఈ అవతారం ఎంతో భయంకరంగా ఉంటుందని కొంతమంది భయపడుతుంటారు. మనం భయపడవలసిన అవసరం లేదండి. కొంతమంది ఏమంటుంటారంటే పరమేశ్వరుడు ఏంటి, శివుడిని ఏంటి కాలు కింద అమ్మవారి కాలు కింద వేసుకుంది, తొక్కేస్తుంది ఏంటి అమ్మవారు అని చెప్పి కొంతమంది అంటుంటారు తెలియని వాళ్ళు. అది ఏంటంటే అండి, దానికి అర్థం ఏంటంటే కాళికాదేవి శత్రువుల్ని చీల్చి చెండాడే సమయంలో భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరుగుతున్న సమయంలో ఆమె పాదం ఎక్కడ పెడితే అక్కడ కుసించిపోతుంది, భూమిలోకి దిగిపోతుంది, అక్కడ భయంకరమైనటువంటి అగాధం ఏర్పడిపోతుంది. ఇలా ఈ యుద్ధంలో జరుగుతుంటే అప్పుడు దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ కలిపి పరమేశ్వరుని వేడుకుంటే పరమేశ్వరుడే కాళికా దేవత దగ్గరికి వచ్చి, కాళీ దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు నా మీద ఉండి యుద్ధం చెయ్యి, ఇక్కడ భూమి మీద మీ పాదం పడుతుంటే భూమి కుంచించుకుపోతుంది అని చెప్పాను. కానీ అప్పుడు కాళికాదేవి పరమేశ్వరుని మీద ఉండి యుద్ధం చేస్తుందన్నమాట. ఆ రకంగా పరమేశ్వరుడు కాళికాదేవి కింద ఉండడం జరిగిందనమాట. ఇంకా రకరకాలుగా చెప్తుంటారు కొంతమంది. పరమేశ్వరుడికి ఏంటంటే ఆ రూపం అలా కాళికాదేవి యొక్క రూపం ఆ యొక్క భంగిమ అంటే ఇష్టం. అందువల్ల ఏంటంటే పరమేశ్వరుడు అలాగా కింద ఉండవలసి వచ్చిందంట. ఇంకొంతమంది ఇంకొక పురాణంలో ఏం చెప్తుంటారంటే, ఇప్పుడు కాళికాదేవి భయంకరమైనటువంటి ఉగ్రంగా మారిపోయి యుద్ధం చేస్తున్న సమయంలో, ఆ సమయంలో ఆవిడ్ని శాంతపరచడం కోసం ఇంకా ఆవిడ ఆగట్లేదు, భయంకరమైన విలయతాండవం చేస్తుంది. శత్రువులందరినీ సంహరించేసినా కూడా ఆమె నార్మల్ అవ్వట్లేదు. నార్మల్ అవ్వలేని పరిస్థితిలో దేవతలందరూ, బ్రహ్మాది దేవతలందరూ పరమేశ్వరుని ప్రార్థిస్తే ఆ సమయంలో పరమేశ్వరుడు ఆ యుద్ధ భూమిలో కింద వెళ్ళి రాక్షసుని మధ్యలో పడుకుంటాడనమాట. పడుకుంటే ఈమె తాండవం చేస్తూ ఈమె పాదాలు పరమేశ్వరుడి గుండెల మీద, ఛాతి భాగం మీద తగలగానే వెంటనే ఆమె స్పృహలోకి వస్తుంది. స్పృహలో అంటే నా సొంత భర్త నేను తన్నేను, అదే తన్నుతున్నాను, తొక్కుతున్నాను అని ఆమెకి వెంటనే స్పృహలోకి వచ్చి ఆమె శాంతిస్తుంది అనమాట. ఆ విధంగా ఆమె ఆ కాళికాదేవత కాళికాదేవి కిందన పడుకోవడానికి, కింద ఉంచుకోవడానికి గల కారణాలు అవన్నమాట. అంటే ఆ విధంగా చూసి కొంతమంది భయపడుతుంటారండి. ఎందుకంటే అండి, నన్ను చాలామంది అడిగేవారు, కాళికాదేవి కాళ్ళ కింద ఏంటి పరమేశ్వరుడు ఉన్నాడు అని చెప్పి. అది దానికి ప్రధాన కారణం అన్నమాట. కాళికాదేవి ఈ విధంగా ఆవిర్భవించింది. ఆమె యొక్క రూపం ఎలా ఉంటుందంటే వివస్త్రం అయి ఉంటుంది అనమాట. నగ్నంగా బట్టలు అయితే ఉండవు ఆమెకి. కపాలమాల వేసుకుని మెల్లో కపాలమాలతో అప్పుడే పెరికి వచ్చిన, అప్పుడే నరికి వచ్చిన ఒక తలతో, రక్తం కారుతున్న తలతో, చేతిలో శూలము, బాణము, కత్తి, రాక్షసుల యొక్క పుర్రెలతో ఆమె ఉంటుందన్నమాట. ఇటు 10 చేతులు అటు 10 చేతులు ఉంటాయి. 10 భుజాలు ఏదైతేనో. కొంతమంది ఏంటంటే 10 చేతులు, మొత్తం 10 చేతులు అని చెప్తుంటారు. ఏదైనా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధంగా వర్ణించారు ఆమెని. ఆమెను ఎవరైతే సాధకులు నమ్ముకుని ఆమె యొక్క సాధన చేస్తారో ఆ సాధకులకి ఆయుష్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అమ్మవారు ఆయుష్ని ఎక్కువ ఇస్తుంది. ఎందుకంటే కాళీ అంటే కాలము, కాల రూపిణి, కాలమే ఆవిడే, కాలమును తినేసేదే ఆవిడే. సృష్టి స్థితి సంహారము, సృష్టి స్థితి లయ, తిరోధానము, అనుగ్రహము అని ఉన్నాయండి. సృష్టించేదే ఆమె, నిలబడి ఈ భూమిని ఎలా నిలబడి ఉండేలా చేసేది ఆమె, సంహారము జరిగించేది ఆమె. కావాలంటే అమ్మవారు మనకు మన కళ్ళు మూసి మనకి మనం చూడండి, భక్తి లేకుండా కామంతో కొట్టుమిట్లాడిపోయి భగవంతుడు లేదు, దేవుడు లేదు, ఏమీ లేవు అనే విధంగా ఆమె చేయగలదు. ఎలాంటి తప్పులు చేసినా తల్లిని పాదాలను శరణ కోరిన వారిని అనుగ్రహించే శక్తి కూడా ఆమెలోనే ఉంది. అందువల్ల ఏంటంటే కాళి అంటే కాలమునకు అధిపతి ఆవిడే, మహాకాలుడు, కాల కాళి, ఆ విధంగా ఆమె ఉంది. ఇప్పుడు ఈమెను సాధన చేసే వాళ్ళకి ఏంటంటే ఎక్కువ ఆయుస్సు ఎక్కువ ఉంటుందన్నమాట. వారికి కాళీ సాధన చేసిన వాళ్ళకి తొందరగా మోక్షం వచ్చేస్తుంది, తొందరగా ఆమె మోక్షం ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాళికాదేవి యొక్క అవతరణ గురించి, కాళికాదేవి యొక్క కాళ్ళ కింద పరమశివుడు ఎందుకుంటాడు, ఇవన్నీ మీకు నేను తెలియచేశాను. మీ అందరికీ నేను అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొక వీడియోలో, నెక్స్ట్ వీడియోలో kali sadhana వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి, kali sadhana చేసిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, kali sadhana చేయడం వల్ల లాభాలు ఏంటి, సాధన ఏ విధంగా చేయాలి, అమ్మవారికి ఏమంటే ఇష్టం, ఏ రకంగా ప్రసన్నం చేసుకోవాలనే వాటి గురించి మనం ఇంకొక వీడియో చేసుకుందామండి. అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.